హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు ఒక టీచర్ గారి ఇంటికి వెళ్ళామండి. ఆ టీచర్ గారు స్వయాన తన చేత్తో చేసినవన్నీ చూపించారండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
కొబ్బరి చిప్పలతో తయారు చేసినాయండి.
నమస్తే.
ఇదేమో మామూలు మనం పచ్చి కొబ్బరి చిప్ప, అవేమో ఎండు కొబ్బరి చిప్ప.
పచ్చి కొబ్బరి చిప్ప. ఆహా, ఇవే ఎండు కొబ్బరి.
ఎండు కొబ్బరి అవి.
ఓహో, బాగా చేశారండి.
ఇటు చూపిస్తా.
అవునవును, భలే అయింది.
పైన అది తీసేసి
ఐస్ క్రీమ్ పుల్లలా?
అట్ట.
పైన పెట్టిన రెండే ఐస్ క్రీమ్ పుల్లలు, ఇవంతా అట్ట.
ఓకే, భలే.
అట్టకి మనం పైన లాగా తీసేస్తే ఇలా వస్తుంది.
ఓకే ఓకే, బాగుందండి.
అట్ట తీసేస్తే, పై పొట్టు తీసేస్తే ఇట్లా.
అవును, పేపరా?
ఇదొకటి దుమ్ము పడిపోయింది పేపర్,
పేపరా?
పేపర్, కలర్
అది కలర్ పేపర్.
కలర్ బాగుంది.
పేపర్తో చేశారు.
అంటే అది ఏం బుట్ట?
ఇది మామూలు
పేపర్తో తయారు.
రెండు పేపర్స్, గ్రీన్ అండ్ ఆరెంజ్.
బాగుంది.
ఇది ఒకటి పేపర్ అయితే చాలా చేశానులేండి, పిల్లలకి చెప్పాలి కదా.
అదే అదే అదే.
ఇది ఇక్కడ ఉంది.
ఇది ఉట్టి కప్స్ ఇవి.
పక్కన
అది చూపించండి.
అది ఇంకా తర్వాత చెయ్యాలి జస్ట్ ఊరికి.
టీచర్ కదా, అన్నీ బాగా చేయడం మంచిగా ఉంది. ఇవి కూడా మీరు పెయింటింగ్స్ అన్నీ మీరు చేసేవి, మీరు చేసినవే.
పేపర్తో చేశారు.
నేనే చేస్తాను.
ఇంకా ఇది కప్పు పేపర్తో తయారు చేశారు.
ఉట్టి పేపర్ కప్. టీచర్ గారు కదా, అందుకని పిల్లలకి చెప్పాలి కదండి.
వాళ్ళకి పిల్లలకి ఈజీగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే టైం ఉండదండి ఎక్కువ చేయడానికి. అంతకీ ముప్పావు గంటనే వాళ్ళు 1 hour 1.5 hour తీసుకుంటున్నారు.
ఇది ఇగో ఇది టిష్యూ పేపర్.
ఓకే ఓకే.
ఇంకా మొన్న వాళ్ళకి ఇది కూడా చెప్పాను బ్యాగ్, అది టిష్యూ పేపర్ అది.
టిష్యూ పేపర్ అండి ఇది. ఫ్లవర్ బాగుంది.
ఈ బ్యాగ్స్ కూడా చేయడం చెప్పాను వాళ్ళకి. ఇది పేపరే.
ఆహా, ఇవి తయారు పిల్లలకి ఇప్పుడు టీకి వాడకూడదు అంటున్నారు కదా, దానివల్ల ఇవి చేపించడమా?
ఇదొకటి. మళ్ళీ మనం ఈ అంటే
ఇప్పుడు ఈ పేపరు జూట్ బ్యాగులే ఎక్కువైనాయి.
ఇది
అవి ఎక్కువైనాయి.
అవునవును, కాలుష్యం గురించి.
ఇది పట్టుకోండి.
ఇది పేపర్. ఓకే, ఇది కూడా కలర్ పేపర్స్ అండి.
ఇవన్నీ కలర్ పేపర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్.
బాగున్నాయి మేడం.
ఇంకా అసలు రోజ్ ఫ్లవర్ చాలా బాగా కుదురుతుంది.
అవునవునవును, పిల్లలకి నేర్పించాలండి ఇలాంటివి తప్పకుండా.
ఇక అది చెయ్యాలి.
ఇది మీరు చేసిందే, బాగుందండి.
నేనే చేస్తాను. పైనేమో మామూలు మనకి కేక్ వస్తుంది కదా, ప్లేట్, కేక్ అవి కూడా వేస్ట్ చేయను, దాచిపెట్టేసుకుంటా అవి.
కేక్ ప్లేటు. అంతేనండి.
దానికి మొత్తం
అదే మీ ఇంట్లో ఏవి వేస్ట్ కాదనమాట అన్నీ.
నాకు ఈయనతో అదే అండి, ఏ అట్టే వదిలిపెట్టను. ఈయనేమో ఇల్లంతా ఇలా చేస్తామంటే తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ పుల్లలు
ఐస్ క్రీమ్ పుల్లలు కప్పు బాగున్నాయండి.
Tea cup, half కప్తో.
Tea cup
tea కప్పుని సగం చేసి
వేస్ట్ కాకుండా ఏమైనా
అది మీరే తయారు చేశారు కదండి.
ఎందుకు అంటే అవి మీరు, నేను పిస్తా షెల్స్తో
చీర అట్టాతో.
కూడా అక్క.
ఇది బాగుందండి పేపర్.
ఇది నేను యాక్చువల్గా దాంట్లో
అన్ని రకాలు భలే చేశారు కదా.
ఇది కేక్ ప్లేటు.
పెట్టి వాళ్ళకి అది తను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాను.
కేక్ ప్లేట్ వేస్ట్ చేయకుండా ఫ్లవర్స్,
దాన్ని ఏం చేయాలో తెలియక ఇది పీకేసి ఇది చేస్తాను.
పిస్తా కూడా పాడవకుండా వేస్ట్ కాకుండా పిస్తా
అదే
మీరు అన్నారు కదా
చూడ
తీసుకొస్తారా?
కలర్స్.
దుమ్ము కట్టిందా?
కలర్స్ వేస్ట్ చేసిర్రు.
నేను అందుకే దాస ఇస్తారని తయారు చేద్దామని.
తీసుకురండి.
చాలా బాగుంది.
తను అన్ని ఫోటో తీసుకోండి.
ఏంటండి దీంతో ఏంటో
ఏం చేశారు అసలు?
ఇది
కొబ్బరి
కొబ్బరి పీసు బాగుందండి.
అట్టకి కొబ్బరి పీసు అంటించాను.
పిచ్చుగుడు
ఇది ఊడిపోయినాయి కొంచెం.
బాగానే చేశారండి పిచ్చుగులు.
వేస్ట్ కాకుండా కొబ్బరి.
అయ్యా ఏంటండి?
ఎంకరేజ్ చేస్తున్నట్టుంది, ఇంకా చేయాలి ఇంకా చేయాలి.
అంతే అంతే, అవునండి అవునండి. టీచర్ గారు అయ్యేసరికి పిల్లలకి అన్నీ నేర్పడం.